ఇక మిగిలిన డీటెయిల్స్ చూద్దాం. లోక్సభ ఎన్నికల పోలింగ్ ను ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ప్రశాంతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎన్నికల సిబ్బంది పోలింగ్ సామాగ్రితో వారి పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నారు. గుర్తించిన సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. మహబూబ్ నగర్ జిల్లా నుంచి పోలింగ్ ఏర్పాట్లపై మా కరెస్పాండెంట్ వెంకటేష్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
జిల్లాలోని రెండు లోక్సభ నియోజకవర్గాలకు రేపు జరిగే పోలింగ్కు సర్వం సిద్ధమవుతున్నది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఆ పోలింగ్ స్టేషన్ల వద్ద ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే సిద్ధమైపోయినాయి. రేపు అందరూ ఓటు హక్కును ప్రశాంత వాతావరణంలో ఉపయోగించుకోవాలని కూడా అధికారులు సూచన సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మొత్తము పోలింగ్ స్టేషన్లు దాదాపు పంతొమ్మిది వందల ముప్పై ఏడు పోలింగ్ స్టేషన్లను మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలింగ్ స్టేషన్లో మొత్తం ఓటర్లు పదహారు లక్షల ముప్పై రెండు వేల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సర్వం సిద్ధమయ్యారు. అట్లాగే ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేసినటువంటి మహబూబ్నగర్ లోక్సభ డిస్ట్రిబ్యూటర్ సెంటర్ నుంచి కూడా పోలింగ్ సిబ్బంది పోలింగ్ సామాగ్రిని కూడా అంతని కూడా తీసుకొని వెళ్తున్న పరిస్థితి మనం విజువల్స్లో చూస్తున్నాము. వీళ్ళంతా కూడా దాదాపుగా అంటే ఒక పోలింగ్ స్టేషన్కి నలుగురు సిబ్బందితో పాటు ఒక పీఓని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే నలుగురు పోలీసులను కూడా ప్రతి పోలింగ్ స్టేషన్కు బూత్కు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా ఒక ఎస్ఐ కూడా ఉంటారు. అట్లాగే సెక్టర్ ఆఫీసర్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అంతా కూడా ప్రైవేట్ వెహికల్లో పోలింగ్ స్టేషన్కి దింపడం, అట్లాగే రేపు సాయంత్రం పోలింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళందరినీ కూడా డిస్ట్రిబ్యూటర్ సెంటర్ ఉందో అక్కడికి మళ్ళీ తీసుకురావడం కూడా అన్ని ఏర్పాట్లకు అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా కూడా చేయడం జరిగింది. మన మహబూబ్నగర్ నియోజకవర్గంలో మొత్తం ఎనిమిది వందల ఎనభై ఒకటి సమస్యాత్మక గ్రామాలను గుర్తించడం జరిగింది. ఏదైతే ఈ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ప్రత్యేకంగా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే పోలింగ్ స్టేషన్లలో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఒక వీడియో కెమెరాను కూడా ఓటు ఏదైతే పోలింగ్ సెంటర్ ఉందో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఓటు హక్కును వినియోగించుకుని వచ్చినటువంటి ప్రతి ఓటర్ కూడా ఎలాంటి సమస్య రాకుండా కూడా, ఎలాంటి ఇబ్బంది రాకుండా కూడా, దొంగ ఓట్లు వేయడం అట్లాంటివి జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ సిబ్బంది కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఈవీఎం బ్యాలెట్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. పల్లి పోలింగ్ స్టేషన్లో రెండు ఈవీఎం బ్యాలెట్లను ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఈ రెండు యూనిట్ బ్యాలెట్లలో కూడా ముప్పై ఒకటి మందికి సంబంధించిన అభ్యర్థికి సంబంధించిన పోలీసులతో పాటుగా నోటా కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు అభ్యర్థులు ఎవరు ఎవరికి ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వారంతా కూడా వారికి ఇష్టమైన అభ్యర్థిని ఓటు వేసేందుకు కూడా అన్ని వీలు కల్పించేందుకు కూడా పోలింగ్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఆ ఓటింగ్ ఆ ఓటు హక్కును వినియోగించేందుకు కూడా ఏర్పాటు చేయడం. అట్లాగే నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గంలో కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు వందల ఏదైతే రెండు వేల యాభై ఏడు పోలింగ్ స్టేషన్లో మొత్తం పదిహేడు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది ఓటు హక్కును వినియోగించుకునేందుకు కూడా నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గంలో కూడా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నాలుగు వందల నలభై ఒకటి సమస్యాత్మక ప్రాంతాలను కూడా పోలింగ్ స్టేషన్లు కూడా గుర్తించడం జరిగింది. ఈ పోలింగ్ స్టేషన్లు అన్నింటిలో కూడా ప్రత్యేకంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం, అట్లాగే వెబ్ కాస్టింగ్, అట్లాగే వీడియోగ్రఫీ ప్రత్యేకంగా చిత్రీకరించేందుకు కూడా అన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నల్లమలాంటి ప్రాంతంలో ప్రత్యేకంగా ఈసారి చెంచు జాతులకు సంబంధించిన వాళ్ళంతా కూడా చెంచు పెంటలో తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు మూడు ప్రత్యేక పోలింగ్ బూత్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి కొత్తగా మూడు ప్రత్యేక బూత్లను ఏర్పాటు చేయడం, వీళ్ళంతా కూడా చెంచులు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వాళ్ళకు కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పదిర అట్లాగే ఫరహాబాద్, లింగాల మండలం, అట్లాగే అమరాబాద్ మండలం, పదిర మండలం, ఈ మూడు మండలాల్లో కూడా మూడు కొత్తగా చెంచుల కోసం వీరికి ప్రత్యేకంగా మూడు పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం. మొత్తం మీద చూసుకుంటే రేపు మహబూబ్నగర్ అట్లాగే మా నాగర్ కర్నూలు నియోజకవర్గం లోక్సభ నియోజకవర్గాల్లో ఓటింగ్ ప్రశాంతంగా నిర్వహించేందుకు అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ కిరణ్తో వెంకటేష్, brk news కోసం మహబూబ్నగర్ నుంచి.